నగరంలోని శ్రీ వేంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో ఆదివారం సింగర్స్ ఫ్రెండ్స్ సొసైటీ ఏడో వార్షికోత్సవ కార్యక్రమం ఇంద్రధనస్సు సెవెన్ పేరిట సినీ మ్యూజికల్ నైట్ సందడి సాగింది. సంగీత విభావరి ఎనభై Ideal season three winner Sheikh Nazeeruddin, runner Shri Keerthi పాల్గొని సొసైటీ సభ్యులు కలిసి గీతాలు ఆలపించి సంగీత ప్రియులను అలరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్, గాయకుడు జిత్మోహన్ మిత్ర హాజరయ్యారు. మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ రాష్ట్ర సాంస్కృతిక రాజధానిలో ఇలాంటి కార్యక్రమాలు ప్రతి వారం జరుగుతుండడం సంతోషకరమని అన్నారు. గతంలో మాదిరిగా నంది నాటకోత్సవాలు ప్రారంభించాల్సిన అవసరం ఉందన్నారు. సింగర్స్ ఫ్రెండ్స్ సొసైటీ అధ్యక్షుడు ఆదిమూలం సాయిబాబా, కార్యదర్శి వి అయ్యన్న, సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
సింగర్స్ ఫ్రెండ్స్ సొసైటీ వారి నిర్వహణలో ఇంద్రధనస్సు అనేటువంటి అద్భుతమైనటువంటి సంగీత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రులు రమారమి దశాబ్దంన్నరగా నాతో పాటు కలిసి నడుస్తున్నటువంటి నాయకుడు అనండి, గాయకుడు అనండి, ఏదైనా మా ఆదిమూలం సాయిబాబాకి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి యావన్ మంది గాయని మణులకు, గాయకులకు, మరో మిత్రుడు రమణరావుకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అభిజ్ఞ రసజ్ఞులైనటువంటి శ్రోతలందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ఉదయం నుంచి నిద్రలేస్తే రాజకీయపరమైనటువంటి వ్యాపకాలతోటి, విమర్శలు ప్రతి విమర్శలతోటి వేడివేడిగా ఉండే మాకు ఆహ్లాదాన్ని కలిగించే కార్యక్రమాలు ఏమైనా ఉంటే అది ఈ సంగీత కార్యక్రమాలు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అన్నీ మర్చిపోయి రాగద్వేషాలకు అతీతంగా ఉండగలిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఈ ఇంద్రధనస్సు కార్యక్రమం అనేటువంటి మాటని మరొకసారి మనవి చేస్తూ, నేను రాగానే మూడు పాటలు విన్నాను. ముందు స్వాగతం చెప్పారు, తర్వాత మా జన సాయ సైనికుని యొక్క అద్భుతమైన పాట పాడారు, ఆ తర్వాత ఒక అద్భుతమైనటువంటి గాయని ఇంద్రధనస్సు యొక్క గొప్పతనాన్ని చెప్తూ పాడినటువంటి ఆ చిన్నారి, ఆ చిన్నారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. అలా మూడు పాటలతోటి ఆ ముందు పాట పాడిన వారు స్వాగతం ద్వారా పాట పాడి అద్భుతంగా పాడారు. వారు అందరూ కలిసి చూపించినటువంటి కళాభినివేశం ఏదైతే ఉందో ఇది రాజమండ్రిలో మనందరికీ కూడా గర్వించేటువంటి అంశంగానే భావిస్తున్నాను.
అరే చిలకమ్మ చిటికేయంట, నువ్వు రాగాలే పాడాలంట, ఇక సాగాలి మేళాలంట, నీ రాగాలే రేగాలంట.
ఓ చిన్నోడా పందిరి వేర్రా, ఓ రోజా పూ మాలే తేరా, ఈ చిన్నదాని మెడలో వేర్రా, నడిరేయంతా సందడి చేరా.
ఆ టక్కరిగాడే, ఆ ఈ బుల్లోడే నన్ను కట్టి వేసే మునగాడే లేడే.
జాంగ్ జక్ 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 జాంగ్ జక్ జాంగ్ జక్ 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 జాంగ్ జక్ జాంగ్ జక్ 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 జాంగ్ జక్ జాంగ్ జక్ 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 జాంగ్.
అరే చిలకమ్మ చిటికే అంట, నువ్వు రాగాలే పాడాలంట.
ఓ చిన్నోడా పందిరి వేర్రా, ఓ రోజా పూ మాలే తేరా. నల్లని కాటుక పెట్టి గాజులు పెట్టి గచ్చ కట్టి గుట్టుగా సెంటే కొట్టి వడ్డానాలే వంకి పెట్టి తెల్లని చీర కట్టి మల్లెల చుట్టి కొప్పున పెట్టి పచ్చని పాదాలకి ఎర్రని పొట్టు పారానెట్టి చీకటింట దీపాలెట్టి చీకు చింత పక్కనెట్టి నిన్ని నాలో దాచి పెట్టి నన్ను నీకి దోచి పెట్టి.
తేపతి ఉందే చిట్టంకి చెయ్యి పెట్టాడే వందే ముద్దంకి పెట్టేదే మూడే ముళ్ళంబి నువ్వు పుట్టింది నా కోసమమ్మి ఇక నీ సొగసు నా వయసు పెనమివే ప్రేమదలు యమహ
నియమయమా చెలరేగింది గదిగా తాపం.
నమో నిజమ జమవాసం సుడిరేగింది ఎడపెడతాళం.
రాధే గోవింద ప్రేమే కొట్టింద రసికారమ్మంటూ కబురెట్టిందా.
కృష్ణ ముకుంద కన్నె కిష్కింద జడతో నా మనసు లాగేసిందా.
ప్రియ పురుష వరస ఇహ కలిపేయమందా.
మృదువదన పతినై పరిపాలించన చలో హతులదమ్మ ముద్దులదమ్మ బుగ్గలు రెండు కొరికేస్తాలే అంతగా నచ్చావమ్మ అనసూయమ్మ.
రాధే గోవింద ప్రేమే కొట్టిందా రసికారమ్మంటూ కబురెట్టిందా.
కృష్ణ ముకుంద కన్నె కిష్కింద జడతో నా మనసే లాగేసిందా. మాట వింటే చాలు రైతన్నకు నమ్మకం. నీ పాటలు వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. నీ మాట వింటే చాలు రైతన్నకు నమ్మకం. నీ బాటలు వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. మా అందరి చెగువీరావి, మా అందరి ఆజాదుడవు, మమ్ము మార్చే అంబేద్కరుడవు. కష్టంలో ముందుంటావు, కన్నీళ్లను తుడిచేస్తావు, ఏ స్వార్థం తెలియని వాడవు. జనసేనాని, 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 నీ అడుగుల తోడై యుద్ధం చేద్దాం.
ఇంద్రధనుస్సులో ఏడు రంగులు, బ్రహ్మ సృష్టిలో ఏడు వింతలు, నింగి నేల ఓ అద్భుతం, నీరు గాలి ఓ అద్భుతం, స్వరాలు ఏడు సముద్రాలేడు, వెంకన్న ఉండే కొండలు ఏడు, పెళ్ళితో వేసే అడుగులు ఏడు, నువ్వు నా తోడు ఓ నేస్తం, నేను నీ తోడు, నేను నీ తోడు, ఓ ప్రేమ నువ్వు నా తోడు. ఇంద్రధనుస్సులో ఏడు రంగులు, బ్రహ్మ సృష్టిలో ఏడు వింతలు, నింగి నేల ఓ అద్భుతం, నీరు గాలి ఓ అద్భుతం.